హాయ్ వాళ్ళందరికీ hi, welcome to my channel. Present ప్రతి అమ్మాయి తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఈ కింద ఉన్న ఫోటోను అమ్మాయి చూడండి. ఆ అమ్మాయి పేరు Vinupriya, twenty one years. And మీలానే నవ్వుతూ ఆడుతూ పాడుతూ తిరిగేది, ప్రతి ఒక్క ఆడపిల్లలాగే చక్కగా కాలేజ్కి వెళ్తూ చక్కగా తిరిగేది. కాకపోతే ప్రజెంట్ అయితే అమ్మాయి ఇప్పుడు లేదు. ఎందుకనంటే తన ఆత్మహత్య చేసుకొని అయితే చనిపోయింది. ఎందుకనంటే అది కూడా రీజన్ కూడా చెప్తాను చూడండి. తన పిక్స్ని కొంతమంది చీడ పురుగులు న్యూడ్గా ఎడిట్ చేసేసి కొన్ని social media apps like Instagram, Facebook వీటిలో అప్లోడ్ చేసేయడం వల్ల అండ్ అవి కూడా ట్రెండింగ్ అయిపోవడం వల్ల, మీకు తెలుసు కదా ఎలాంటి పోస్టులు ట్రెండింగ్ అవుతున్నాయి ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న డేస్లో. సో ఆ పిక్స్ ట్రెండింగ్ అయిపోవడం వల్ల అండ్ తన చుట్టూ ఉన్న కొన్ని వేల మంది జనాలు చూడడం వల్ల వాళ్ళు తనను చూసి తనను విమర్శించి అండ్ తనను బాధ పెట్టడం వల్ల ఆ బాధతో ఇంటికి వెళ్తే అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా తనను అర్థం చేసుకోకుండా తిట్టడం వల్ల ఇంకేం చేసుకోవాలో తెలియక తనైతే సూసైడ్ చనిపోయిందంట. సో ప్రజెంట్ ఇప్పుడు.